ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, అటర్మోస్ట్ ఇంపార్టెంట్. మీ ప్రాణాలకి ఎంత విలువిస్తారో ఈ వీడియోకి అంత విలువిచ్చి ఆఖరి దాకా ప్రతి అంశము కూలంకషంగా చూడండి. దీనిలో మీకు బెనిఫిట్ అయ్యే చాలా విషయాలు ఉన్నాయి. యా.
ఇక రెండో విషయానికి వస్తే, సో డాక్టర్ గారు ఇంతకుముందు చెప్పినట్టు సన్లైట్ విటమిన్ డి మాత్రమే కాదు, వేరే ఫంక్షన్స్ కూడా ఉన్నాయి అన్నట్టుగా చెప్పారు. సో అందులో మెయిన్ ఫంక్షన్ ఇన్ఫ్రారెడ్ రేడియేషన్స్ గురించి మాట్లాడారనమాట. సో మనం పూషా కిరణాల గురించి యజుర్వేదం 3344 మంత్రం మాట్లాడుతూ చాలా డిస్కస్ చేసాం. అందులో పూష అంటే పుష్టినిచ్చే కిరణాలు అన్నట్టుగా చూసాము. అవి ఎరుపు నుంచి ఇన్ఫ్రారెడ్ వరకు వెళ్తాయి అన్నట్టుగా చూసాము. సో అప్పుడు మనం డిస్కస్ చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇన్ఫ్రారెడ్ గురించి మాట్లాడారు అన్నది నాకు అర్థం కాలేదు. ఎందుకు అంటే విటమిన్ డి అన్నది సూర్యుడి నుంచి అల్ట్రావైలెట్ వల్ల వస్తుంది, కానీ ఇన్ఫ్రారెడ్ నుంచి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ వల్ల రాదు. సో అలాంటప్పుడు అల్ట్రావైలెట్ రేడియేషన్ విటమిన్ డిని ప్రొడ్యూస్ చేసి ఆ విటమిన్ డి మనకు పుష్టిని ఇస్తుంది అన్నట్టుగా నేను అప్పుడు భావించాను. కాబట్టి అప్పుడు ఆర్గ్యుమెంట్ ఇచ్చాను అనమాట. అది అల్ట్రావైలెట్ అవ్వచ్చు కదా అన్నట్టుగా నేను అనుకున్నాను. ఎందుకు ఇన్ఫ్రారెడ్ పుష్టినిస్తుంది, అల్ట్రావైలెట్ విటమిన్ డిని ప్రొడ్యూస్ చేసినా కూడా విటమిన్ డి వల్ల చాలా పుష్టి జరుగుతుంది కదా, మరి ఎందుకు అల్ట్రావైలెట్ పూషా కిరణాలు కాకపోవచ్చు అన్నట్టుగా నేను అప్పుడు అనుకున్నాను. అప్పుడు నాకు కానీ యాస్కముని వారు రచించిన నిరుక్తంలో మనకు స్పష్టంగా తెలుస్తుంది, పూషా కిరణాలు అంటే infrared, red colour rays, ఆ రెండు కలిపిన ఒక స్పెక్ట్రమ్ అన్నట్టుగా. సో ఈ డాక్టర్ గారు చెప్తున్న ఈ వీడియోలో బహుశా నాకు ఆ సమాధానం దొరికిందని నేను భావిస్తున్నాను. ఇందులో ఏం చెప్పారంటే ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ సంబంధించి, సో ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ అన్నది మన బాడీలో ఉండే మైటోకాండ్రియా, అంటే ఏదైతే సెల్స్లో ఉన్న మైటోకాండ్రియా ఏదైతే ఉందో అది ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఆ మైటోకాండ్రియా అన్నదానికి సన్లైట్ ఇన్ఫ్రారెడ్ రేడియేషన్కి దగ్గర సంబంధం ఉంది అన్నట్టుగా డాక్టర్స్ చెప్పారనమాట. సో ఏంటా సంబంధము అంటే, సో ఈ సన్లైట్ నుంచి వచ్చే రెడ్ అండ్ ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ని యూజ్ చేసుకొని మైటోకాండ్రియా అన్నది మెలటోనిన్ అనే సబ్స్టెన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ మెలటోనిన్ ఏం చేస్తుంది అంటే మైటోకాండ్రియా నుంచి ప్రొడ్యూస్ అయ్యే ఎనర్జీ ఏదైతే ఉంటుందో దానివల్ల వచ్చే స్ట్రెస్ కొంచెం ఉంటుందంట. సో దాన్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. దాన్ని దానంతట అదే మెలటోనిన్ని ప్రొడ్యూస్ చేసి తక్కువ చేసుకుంటుంది. సో ఈ విధంగా సన్ రైజ్ యొక్క ఇన్ఫ్రారెడ్ని యూజ్ చేసుకొని ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించుకొని అది మైటోకాండ్రియా అనేది చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. ఈ మైటోకాండ్రియా ఎఫిషియెంట్గా పనిచేయకపోవడం వల్ల ఏమేం వస్తాయి అంటే అన్ని రకాలైన డిసార్డర్స్ వస్తాయి. ఏది మన diabetes. So mitochondria energy produce చేస్తుందని చెప్పాం కదా. సో ఎఫిషియెంట్గా ఎనర్జీ ప్రొడ్యూస్ చేయనప్పుడు బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఆ షుగర్ని మైటోకాండ్రియా యూజ్ చేసుకొని ఎనర్జీగా ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఆ షుగర్ని ఎఫిషియెంట్గా ఎనర్జీగా ప్రొడ్యూస్ చేయలేకపోతే మన బాడీలో షుగర్ లెవెల్స్ పెరిగి డయాబెటీస్ అన్నది వస్తుంది. సో ఆ విధంగా సన్లైట్ వల్ల మైటోకాండ్రియా ఇన్ఫ్రారెడ్ మెయిన్గా పూషా కిరణాల వల్ల మైటోకాండ్రియా అనేది ఎఫిషియెంట్గా పనిచేసి ఈ బ్లడ్ డయాబెటీస్ రాకుండా వర్క్ అవుతుంది. డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అలానే ఈ mitochondria energy production mitochondrial dysfunction వల్ల కేవలం డయాబెటీస్ ఒకటే కాదు, అనేక ఆర్గన్స్ వాటి చేయాల్సిన ఎఫిషియన్సీలో పనిచేయలేకపోతే అనేక రకమైన వేరే రోగాలు కూడా వస్తాయి అన్నట్టుగా చెప్పారు. లైక్ డిమెన్షియా అండ్ బ్రెయిన్కి సంబంధించిన డిమెన్షియా, లివర్కి సంబంధించిన ఫ్యాటీ లివర్ కానీ, ఇలా అన్ని రకాలైన ఆర్గన్ ఎఫిషియన్సీ తగ్గిపోయి అన్ని రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ అన్నట్టుగా చెప్పారు. సో దీన్ని మనం ఈ విధంగా ఆలోచించినట్టయితే, సో ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ వల్ల ఎప్పుడైతే మనకి బాడీ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుందో ఆ ఎనర్జీని యూజ్ చేసుకొని బాడీ అనేక రకమైన యాక్టివిటీస్ ఎఫిషియెంట్గా చేస్తుంది, మనకు కావాల్సిన పుష్టిని కూడా ఇస్తుంది. కాబట్టి సో ఇన్ఫ్రారెడ్ రేడియేషనే మనకి పూషా కిరణాలుగా చెప్పబడింది అన్నట్టుగా నేను భావిస్తున్నాను.
విజిబుల్ స్పెక్ట్రమ్ ఆఫ్ లైట్ ఇది 400 నానోమీటర్ల నుండి 700 నానోమీటర్ల వరకు ఉంటుందని మనకు తెలుసు. ఇందులో నియర్ ఇన్ఫ్రారెడ్ రీజియన్ ఏదైతే ఉందో దానికి మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్కి సంబంధం ఏమిటో చూద్దాం. Mitochondria the power house of the cell. దీనిలో energy metabolism of the cell జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా అంటే దానికి పర్యవసానంగా సెల్స్లో కొన్ని హానికరమైన chemicals like free radicals and reactive oxygen species generate అవుతాయి. ఇవి విడుదలవటం వల్ల మన బాడీలో అంటే బాడీ సెల్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఏర్పడుతుంది. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏర్పడటం వల్ల మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ అంటారు దీన్ని. దీనివల్ల మన శరీరానికి కొన్ని రుగ్మతలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఇన్సులిన్ ఉత్పత్తి, దానికి సంబంధించిన యాక్షన్ అవరోధం ఏర్పడటం వల్ల డయాబెటీస్ మరియు కొన్ని క్యాన్సర్ కారకాల వల్ల మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ ఏర్పడి క్యాన్సర్స్ రావటం, మరియు ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ జరగచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది మనం ఇంతకుముందు చెప్పుకున్న డిస్రప్షన్ ఆఫ్ సర్కేడియన్ రిథమ్ వల్ల కూడా మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల జరుగుతుంది. వీటన్నిటికీ విరుగుడుగా మనకి ఈ పూషా అని పిలుచుకునే నియర్ ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే, ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ మనకి బాడీ సెల్స్ నుంచి కూడా ఎక్స్ట్రా పీనియల్ మెలటోనిన్ అనే హార్మోన్ని విడుదల చేయుటకు దోహదం చేస్తుంది. మనకి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పీనియల్ గ్లాండ్ నుంచి విడుదలయ్యే మెలటోనిన్ హార్మోన్ మన స్లీప్ వేక్ సైకిల్కి, సర్కేడియన్ రిథమ్కి ఉపయోగపడుతుంటే, ఈ extra pineal melatonin hormone body cells నుంచి, స్కిన్ సెల్స్ నుంచి విడుదలై స్కిన్ టోన్ను, కొలాజన్ ప్రొడక్షన్కి ఉపయోగపడి యాంటీ ఏజింగ్ హార్మోన్గా ఉపయోగపడుతుంది. అంతకు మించి ఈ extra pineal melatonin body cells నుంచి విడుదలై మనకి యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ కలిగి ఉంటుంది. అంటే ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏదైతే ఏర్పడిందో మైటోకాండ్రియాలో, దానికి విరుగుడుగా ఈ మెలటోనిన్ హార్మోన్ పనిచేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించి, ఫ్రీ రాడికల్స్ అన్నీ క్లియర్ చేసి, ప్రొటెక్టివ్ ఎంజైమ్స్ యాక్టివిటీ పెంచి, అంతేకాకుండా ఈ మెలటోనిన్ యొక్క బ్రేక్డౌన్ ప్రొడక్ట్స్ కూడా యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ కలిగి ఉంటాయి. ఈ విధంగా మనకి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ మెలటోనిన్ ప్రొడక్షన్ని పెంపొందించడం ద్వారా మనకి ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, ఈవెన్ రివర్సిబుల్ స్టేజ్లో ఉన్నప్పుడు క్యాన్సర్స్ని కూడా రివర్స్ చేయడానికి మనకి దోహదం చేస్తుంది.
సో మురళి గారు, తరుణ్ చెప్పింది, తర్వాత డాక్టర్ సూర్యభద్రరావు గారు చెప్పింది విన్నారు కదండి.
యా, విన్నానండి.
సో ఇప్పుడు సన్లైట్ కేవలం డి విటమిన్ ప్రొడక్షనే కాదు, సన్లైట్లో వచ్చే infrared radiation is very important. So mitochondria ఎట్లా ఉపయోగిస్తుంది దాన్ని అని చెప్పి చెప్పుకొచ్చాడు. సో ఆ ఉద్దేశంలో మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
దీని మీద యాక్చువల్గా మనం చాలా సెషన్స్ అంటే యజుర్వేదము 33, 44 అని మనం స్టార్ట్ చేసినా కానీ అందులో ఉన్న వాయువు, పూష అనే ఇద్దరు దేవతలను తీసుకొని మనము ఆ జర్నీ స్టార్ట్ చేసాము. ఒక సెషన్ వాయువు మీద చేస్తే ఒక సెషన్ పూష మీద, అలా 25-30 సెషన్స్ చేసాం మనం.
అవును.
ఆల్మోస్ట్ 7 to 8 students. అప్పటికి మనకి ఇంకా యూనివర్సిటీ అప్రూవ్ అవ్వలేదు యాక్చువల్గా టైం ఫ్రేమ్ లో. కానీ అప్పటికే వీళ్ళందరూ స్టూడెంట్స్ గా చేయడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళందరితో కలిసి 7-8 స్టూడెంట్స్, రవిశంకర్ గారు, ఉమారాణి గారు, తరుణ్, అనిల్, ఇట్లా మేము అందరం కలిసి లాట్ ఆఫ్ సెషన్స్ చేసాం యాక్చువల్గా. మనకి మన యూట్యూబ్ లో అవన్నీ ఉన్నాయి. దానిలో పూష గురించి మాట్లాడుతూనే ఉన్నాం యాక్చువల్గా.
అవును.
ఒకటి మచ్చుకి నేను ఇప్పుడు చూపిస్తాను, దానికి సంబంధించింది.
చూపిస్తాను. యా.
సో నా మిషన్ కనపడుతుందా మీకు?
యా, కనిపిస్తుందండి, చెప్పండి.
ఇది ఋగ్వేదము 1.42.1.
ఓకే.
సో ఇందులో పూష నాశరహితుడు అని చెబుతూ ఇన్ఫ్రారెడ్ ప్లస్ రెడ్ అంటే నీర్ ఇన్ఫ్రారెడ్ గురించి చెప్తున్నాం ఇక్కడ మనం.
అవును.
కమ్ అండ్ గో అంటే చెప్తాను, pass through objects, elements but do not get destroyed. అంటే ఏంటంటే ఆ టైంలో వచ్చే పూష కిరణాలు, ఇన్ఫ్రారెడ్ రేస్ హాని చెయ్యనటువంటి నాశనము, నాశరహితుడు, నాశనము అంటే ఏంటంటే రోగాలకి కొంత పెనిట్రేషన్ కావాల్సి ఉంటుంది. అందుకే రోగాలు నయమయ్యేంత శక్తి ఉంటుంది, ఆరోగ్యానికి హాని కలిగినంత శక్తి ఉంటుంది మళ్ళీ అందులో.
కొద్దిగా మ్యాక్సిమైజ్ చేయండి దీన్ని, సో that ప్రేక్షకులకు బాగా కనిపిస్తుంది మీరు చూపించేది. ఇంకాస్త, ఇంకాస్త, ఇంకాస్త. యా.
ఇప్పుడు కనపడుతుందా?
యా, కనిపిస్తోంది, కానీ స్క్రీన్ మీద వాళ్ళకి కూడా కనిపించాలి అంతకంటే నేను. యా, ఓకే. ఋగ్వేదం 1.42.1.
1.
ఆ మంత్రం చూపిస్తారు ఒకసారి?
ఆ మంత్రం యాక్చువల్గా ఇక్కడ నా నోట్స్ తీసాను సార్, ఇది ఇక్కడ లేదు యాక్చువల్ గా.
Okay okay okay, no problem, no problem.
మన వేదాస్ డాట్ వికీలో ఈ మంత్రం రెడీగా ఉంది యాక్చువల్గా.
Okay, నేను చూపిస్తాను, నేను ఇప్పుడే చూపిస్తాను, మీరు కానివ్వండి.
ఇక్కడ
ఫస్ట్ ఇది చూపిస్తే మనం
అవును సార్, ఇక్కడ పూష రోగమును నిదానించును, ఆరోగ్యమును కుదుటపరచును.
బా, ఎంత స్పష్టంగా ఉంది చూడండి ఇది.
ఇది డీటెయిల్ ఒక సెషన్ చేసాము, లాంగ్ సెషన్ యాక్చువల్ గా.
ఎస్ ఎస్, అవునండి, అవునండి.
సో ఇందులో చాలా చిత్రమైన విషయాలు ఉన్నాయి సార్ ఇక్కడ. ఏంటంటే దేవ విద్వాంసులు, కన్ను, గో అంటాడు అక్కడ మంత్రంలో.
అంటే కన్ను, దేవ అంటే విద్వాంసులు, కన్ను అనే అర్థాలు వచ్చేసాయి. గో, గో ద్వారా, కన్ను ద్వారా.
గో ద్వారా అంటే కన్ను ద్వారా, పలు పర్యాయములు అంటే ఛార్జింగ్ చేసినట్టుగా,
ఓకే. wow.
On off on off అంటే కళ్ళు మనం కన్సిస్టెంట్ గా క్లోజ్ చేసి ఓపెన్ చేయడం ద్వారా పలు పర్యాయములు, కనులు మూసి తెరచి, నాశరహితుడు, ఎరుపు వర్ణము, శ్వేత ప్లస్ కృష్ణ, కృష్ణ అంటే కనపడింది నలుపు,
ఎస్ ఎస్. కృష్ణవర్ణం, కనబడినవి. అవును. Red, infrared.
infrared red, ఈ రెండు కలపడం ద్వారా ఇన్ఫ్రారెడ్ రెడ్ వస్తుంది మనకి.
అది.
కలిగిన పూషాకిరణంని గ్రహించి, ఎందుకంటే 123:14లో మాట్లాడుకున్నాం వేరే విషయం, దానిలో తీసుకొచ్చాను కదా దాన్ని, దాని ద్వారా రోగాలను నిదానించుకొని ఆరోగ్యాన్ని కుదుటపరుచుకొని ఈ జ్ఞానాన్ని విద్వాంసులు అందరికీ తెలియజేయాలి అని చెప్తున్నాం.
అవును అవునవును. అవును. బా, వండర్ఫుల్ అండి, వండర్ఫుల్.
అంటే విద్వాంసులు అంటే ఇక్కడ వైద్యులు అనుకోవచ్చు.
ఎస్ ఎస్. విద్వాంసులు అంటే ఎవరు మనకేంటంటే ఇదివరకు విద్వాంసుల్లో వైద్యులు కూడా కదా, వాళ్ళ వైద్యులు, వైద్యం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, న్యాయం వచ్చిన వాళ్ళు ఉన్నారు, అన్ని కలగొలిపి ఉన్నారు కదా వేద విద్వాంసులు అంటే.
అవును అవును అవును.
ఎస్ ఎస్ యా, చాలా బాగా చెప్పారండి మురళి గారు, వండర్ఫుల్. సో ఋగ్వేదం 142:4, 142:1 కదా, అది నేను షేర్ చేస్తాను.
వన్ వన్ నేను చేయమంటే చేస్తాను సార్.
మీరు చేస్తానంటే చేయండి, నాకేం.
సో ఇక్కడ అది vedas.wiki,
vedas.wiki. Okay.
ఇది అందరూ కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడికి వెళ్తే మనము ఋగ్వేదము 142:1 1, మనం 42 దాకా వెళ్ళక్కర్లేదు, ఇట్లా 42 ఇక్కడ కొట్టేయచ్చు.
డైరెక్ట్ మీరు షో బ్యాక్ వెళ్ళండి దానికి. ఇక్కడ అక్కడ కాదు, ఇక్కడే షోకి వెళ్ళి షో సెలెక్షన్ పేజ్.
అక్కర్లేదు సార్, 42 డైరెక్ట్ మీరు కొడితే వచ్చేస్తుంది.
ఓకే, 40 గుడ్. ఓకే, ఒకటే మంత్రం అదే.
ఇప్పుడు 42లో ఉన్నాను. ఇదే మొదటిదే అది.
సంపూష. ఓకే, స్టార్టింగే.
ఇది పూష దీని దేవత, అందుకని ఈ మంత్రం తీసుకున్నాము.
Very good, very good, very good. So మీరు కాస్త దీన్ని కాస్త కొద్దిగా మ్యాక్సిమైజ్ చేయండి, కొద్దిగా స్క్రీన్ మీద కనిపిస్తుంది.
సో ఇక్కడ మనం
యా, చో నపాత్ అది. ఓకే, who, ఇవి ఈ పదాలు కావాలి.
దేవ ప్రణస్పురహ.
లక్ష్వా దేవా. ఓకే, బాగుందండి.
సో దీన్ని బేస్ చేసుకుని మనం దాని అర్థాన్ని అట్లా ఎనలైజ్ చేసి రాసాము అప్పుడు.
యా యా, విమచో అన్నది ఇక్కడ సంధి వచ్చి విమచాహ వస్తుంది. విమచాహ వచ్చి నపాత్ అని వచ్చింది. ఓకే, పాత్ అంటే పడిపోవడం అనమాట, నపాత్ అంటే పడకపోవటం అనమాట. ఓకే, సో బాగుంది. సంపూషన్ అధ్వన్నః తిరా వి అంహ విముచః నపాత్. బాగుంది, చాలా బాగుందండి మంత్రము, వండర్ఫుల్. సో మన రోగాల నుంచి విమోచనం పొంది కింద పడకుండా ఉంటాం మనం, అంటే పతనం అయిపోము, అంతే కదా.
అవును సార్, ఎగ్జాక్ట్ గా ఆ అబ్బాయికి జరిగింది ఇదే సార్, ఎగ్జాక్ట్ గా.
అది హెన్రీ అన్న అబ్బాయి జరిగింది ఇది.
ఎందుకంటే అతను నా రోగాన్ని నుంచి విముక్తుడయ్యాడు, కింద పడిపోలేదు, అంటే బతికి ఉన్నాడు, క్లియర్ సరిపోయి ఉన్నాడు.
అది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, వెరీ గుడ్ అండి. చాలా బాగా మంచి మంచి మంత్రాన్ని షేర్ చేశారు మురళి గారు. సో దీని పూర్తి అర్థాన్ని మళ్ళీ ప్రజలకు తర్వాత ఇంకో వీడియోలో వివరిద్దాము.
మనం యాక్చువల్ మనం ఒక సెషన్ ఆల్రెడీ చేసాం సార్ దీని మీద, వాళ్ళు వెళ్ళి
చేసాం, ఆల్రెడీ చేసాం, అంటే దాన్ని చూపిద్దాం అయితే. ఓకేనా?
వెరీ వెరీ డీటెయిల్ గా చేసాం మనం.
Yes, yeah,
Actually hour and half long session అది actually.
very good, excellent. Yeah yeah. So ఇది చాలా బాగా చెప్పారు మురళి గారు. సో మనం చేసేసిన రీసెర్చ్ని ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఫర్దర్ గా యాక్చువల్గా నెక్స్ట్ క్వశ్చన్ అని అనుకున్నా కానీ సార్ మీ కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను సార్.
Yes
ఇది మనం దీని మీద ఇది మనం మే టైం ఫ్రేమ్ లో 2023 మే టైం ఫ్రేమ్ లో చేసాం ఈ session actual YouTube session.
yes, exactly.
August లో మనం దీని మీద పేపర్ రాసాం.
ఆ పేపర్ గురించి మళ్ళీ మాట్లాడదాం, ఆ టాపిక్ వస్తుంది ఇప్పుడు.
మాట్లాడదాం. అవును అవును,
So let's go for the third part of this.
Yes yes.
ఇంకో రెండు ఆసక్తికర విషయాలు ఏమిటంటే, పేషెంట్స్ ఎవరైతే విండో దగ్గర ఉన్నారో వాళ్ళు త్వరగా డిశ్చార్జ్ అవ్వడం ఈ డాక్టర్ గమనించారంట. కంపేర్ టు those ఎవరైతే విండో దగ్గర లేరో వారితో కంపేర్ చేస్తే. ఇంకొకటి డాక్టర్ గారు ఏం సజెస్ట్ చేశారంటే, పేషెంట్స్ కేవలం ఆ హాస్పిటల్ రూమ్లో ఉండడం మాత్రమే కాకుండా ఈ హాస్పిటల్ నర్సెస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పేషెంట్స్ని రెగ్యులర్గా సన్లైట్లోకి తీసుకెళ్ళాలి అన్నట్టుగా సజెషన్ ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ కోవిడ్ కోవిడ్ ఎవరికైతే వచ్చిందో ఈ కోవిడ్ పేషెంట్స్ని కొంతమందిని సన్లైట్లోకి తీసుకెళ్లారు. కొంతమంది సారీ, సన్లైట్లోకి తీసుకెళ్ళడం కాదు, వారికి ఒక రకమైన జాకెట్ వేశారనమాట. అందులో ఏంటంటే ఇన్ఫ్రారెడ్ రెడ్ కలర్ రేడియేషన్ ఆ జాకెట్ నుంచి బాడీలోకి వెళ్తుంది. సో ఎవరికైతే ఈ జాకెట్ వేసారో వాళ్ళు 4 days ఎర్లీగా రికవర్ అయ్యారు compared to those who did not wear the jacket. So ఎవరైతే జాకెట్ వేసుకోలేదో వాళ్ళు 12 డేస్లో రికవర్ అయ్యారు. కానీ ఎవరైతే జాకెట్ వేసుకున్నారో వాళ్ళు కేవలం 8 డేస్లో రికవర్ అయ్యి హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళారు. ఇది కోవిడ్ తో బాధపడిన పేషెంట్స్ విషయం.
ఇన్ఫ్రారెడ్ వెస్ట్స్ అండ్ జాకెట్స్ ఇవి డెఫినెట్గా అస్వస్థతకు గురైన పేషెంట్స్కి ప్రయోజనకరం. అయితే సహజమైన సూర్యరశ్మికి ప్రత్యామ్నాయం కాకపోవచ్చు. హయ్యర్ లాటిట్యూడ్స్లో నివసించే ప్రజలకు ఆయా దేశాలలో డే టైం సన్లైట్ సరిగా లభించకపోవచ్చు కనుక అటువంటి ప్రదేశాలలో కూడా ఇవి ప్రయోజనకరం. అంతేకాకుండా హాస్పిటల్ అడ్మిషన్లో ఉన్న ఇంటెన్సివ్ కేర్ యూనిట్ పేషెంట్స్కి అప్పటికే వారు ఈ డయర్నల్ సర్కేడియన్ రిథమ్కి దూరంగా ఉంటారు కనుక త్వరగా కోలుకోవటానికి, వారి యొక్క ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, వారి యొక్క మైటోకాండ్రియాలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ రివర్స్ చేయడానికి తాత్కాలికంగా వీటిని ప్రయోగించి వారికి స్వస్థత చేకూర్చవచ్చు అని నా అభిప్రాయం.
సో మురళి గారు, ఇప్పుడు తరుణ్ చెప్పిన పేషెంట్స్ని విండోస్ దగ్గర పడుకోబెట్టడం మూలంగా, సన్లైట్ తగ్గడం మూలంగా, తర్వాత కోవిడ్ పేషెంట్స్ కొంతమందికి ఇన్ఫ్రారెడ్ రెడ్ జాకెట్స్ వేశారట, దాని నుంచి ఇన్ఫ్రారెడ్ రేడ్స్ వస్తాయి. తర్వాత కొంతమంది కోవిడ్ పేషెంట్స్కి వేయలేదు. సో వేసిన వాళ్ళు 8 డేస్లో వాళ్ళకి కోవిడ్ తగ్గిపోయింది, వేరే అదర్స్కి 12 డేస్ కానీ తగ్గలేదు అని చెప్పుకొస్తున్నాడు. ఈ విషయంలో నేను కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు ఫస్ట్ మాట్లాడండి.
యా, డెఫినెట్లీ సార్. ఇది ఖచ్చితంగా మనం ఆల్రెడీ ఇప్పుడే ఈ ముందు మంత్రంలో చూసాం ఇన్ఫ్రారెడ్ రెడ్ గురించి.
ఎస్.
అయితే ఇప్పుడు రీసెంట్ గా సూపర్ మ్యాన్ అనే ఒక సినిమా వచ్చింది.
అవునా? నేను చూడలేదు.
కొత్తగా వచ్చింది సూపర్ మ్యాన్ అని, రీసెంట్ గా రిలీజ్ అయింది ఫ్యూ డేస్ క్రితం యాక్చువల్లీ.
ఓకే ఓకే.
అందులో సూపర్ మ్యాన్ సిక్ అయిపోతాడు.
సిక్ కూడా అవుతాడు సూపర్ మ్యాన్.
అంటే వార్లో ఫైట్ లో వాడు వీక్ అయిపోతాడు.
ఓకే.
వీక్ అయిపోతే వాడిని వాడి డెన్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు సన్ రేస్ కి ఎదురుగా పెడతారు సూపర్ మ్యాన్.
అంటే సన్కి ఎదురుగున్నానా?
సన్ రేస్ ఇట్లా వచ్చేటప్పుడు ఎదురుగా పెడతారు విండోలోంచి.
ఓకే
పెట్టినప్పుడు వాడు హీల్ అయిపోతాడు, మొత్తం హీల్ అయిపోయి మళ్ళీ స్ట్రాంగ్ అయిపోతాడు.
okay, good good good.
అయిపోతాడు. విలన్ మూవీ అలా ముందుకెళ్ళిన తర్వాత విలన్ సూపర్ మ్యాన్ ని బంధించి ఒక డార్క్ రూమ్ లో పెడతాడు. డార్క్ రూమ్ ఉన్నప్పుడు సూపర్ మ్యాన్ పవర్స్ అన్ని పోతుంటాయి, వీక్ అయిపోతుంటాడు.
ఓ
సో అప్పుడు సమహా అందులోంచి బయటకు వస్తే, సో నేను రికవర్ అవ్వాలంటే సన్ రైజ్ తగిలితే కానీ నేను రికవర్ అవ్వను అంటాడు. సో సన్ రైజ్ లో పెడితే మళ్ళీ రికవర్ అవుతుంది.
ఓ ఫ్యాంటాస్టిక్, చాలా బాగుంది.
సో దాన్ని అంటే స్టోరీలో చూపించినా కానీ బట్ సన్ రైజ్ ఇంపార్టెన్స్ మూవీలో చక్కగా చూపించాడు అనిపించింది.
ఎస్ ఎస్, that's correct అండి. సో న్యాచురల్ సన్లైట్, న్యాచురల్, ఇంకా వేరే ఆర్టిఫిషియల్ లేదు. యా, that's correct. ఇది ఇప్పుడు కోవిడ్ విషయంలో మాట్లాడాడు కాబట్టి తరుణ్, నేను ఆ కోవిడ్ విషయం చెప్తాను. నేను కోవిడ్ 2020లో కోవిడ్ వచ్చినప్పుడు నేను వాళ్ళ అందరికీ కూడా ఒక వీడియో చేశాను. నేను సన్లైట్లో కూర్చొని ఉదయం కాలము ఆ సన్లైట్ని మీద పడేటట్టు చేసి, ఇలా చేస్తే కనుక మనకి బ్యాక్టీరియాలు రావు, తగ్గిపోతాయి అని చెప్పి నేను ఆ వీడియో చేశాను నేను.
అవునవును అవును, నాకు గుర్తుంది.
సో ఆ వీడియోని ఇప్పుడు అంటే నేను అనేది 2020లో చేసిన వీడియో 2025. ఇదిగోండి, ఈ వీడియో నేను ఏప్రిల్ 25, 2020లో కరెక్ట్గా కోవిడ్ రన్ అవుతున్న సమయంలో నేను చేశాను. దీనికి హెడ్డింగ్ కూడా ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే, ఇదే మనని రక్షిస్తుంది.
మనం పొద్దున్నే ఉదయమే లేచి సూర్యుడికి ఎదురుగుండా కూర్చొని సంధ్యావందనం చేస్తే కనుక ఆ సూర్యరశ్మి మూలంగా మనకి రోగాలు కుదురుతాయి, కుదుట పడతాయి అని చెప్పి ఆ కోవిడ్ సమయంలో నేను ఇచ్చేశాను. ఆ చేసిన విషయాన్ని ఇప్పుడు ఈ డాక్టర్ గారు ఎవరైతే మనకి ఏ డాక్టర్ అయితే మనం మాట్లాడుతున్నామో రోగర్ గారు, ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. సూర్యరశ్మి మూలంగా బ్యాక్టీరియా తగ్గుతుంది కోవిడ్ పేషెంట్స్కి అని చెప్పి. సో అదే విషయాన్ని మన డాక్టర్ సూర్యభద్రరావు గారు కూడా చెప్పారు. సో ఇలా మనము 5 ఏళ్ల క్రితం చెప్పింది ఇప్పుడు డాక్టర్లు రియలైజ్ అవుతున్నారు. So what a fantastic thing చూసారా. సో వేదంలో అద్భుతమైన మంత్రాలు, అద్భుతమైన నాలెడ్జ్ ఉందనడానికి ఇదొక నిదర్శనం అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ డాక్టర్ గారు చెప్తున్నారు.
అవునండి.
సో వండర్ఫుల్ పాయింట్ అనమాట. అంటే సన్ రేస్లో ఉన్నంత మహత్యం ఇంకా దేనిలో లేదు.
అవునండి.
సో ఎందుకంటే ఇప్పుడు మనం ప్రార్థించేది ఎందుకు ప్రార్థిస్తాం? ఊరికేనే ఎందుకు ప్రార్థిస్తామండి?
అవును sir.
We don't do it. మనం అనవసరంగా వెళ్ళి సన్ రేస్ ఉంచాం. అందుకే మనం ఎన్నో ఎన్నో మనకి పురాణ కథలు వాటిలో కూడా ఉదయం కాలమే సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చారు అని చెప్పి మాట్లాడతారు.
అవునండి.
అవునా? అంటే
మేము యాక్చువల్గా మేము తమిళనాడులో శివుడి టెంపుల్ ఏంటి సార్ అది?
ఓ నటరాజస్వామి, నటరాజస్వామి.
లేదు ఇక్కడ సార్ చివర.
అదా, యా, రామలింగేశ్వరుడు.
యా, రామేశ్వరం సార్.
రామేశ్వరం.
రామేశ్వరం మేము వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ దర్శనం ఉంటుంది. ఆ దర్శనంకి వెళ్ళాలంటే అందరూ ఏం చేస్తారంటే సముద్రం ఓషన్ ఉంటుంది, ఓషన్ లో సన్ రైజ్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. అక్కడ అందరూ వెళ్ళి గుడికి వెళ్ళరు, అందరూ ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి సన్ రైజ్ కంటే ముందు నిలబడి సముద్రంలో నిలబడి చేసాము అది. సముద్రంలో సన్ రైజ్ అవుతుంది. అయినప్పుడు అందరు కొంతమంది కొబ్బరికాయలు కూడా కొడతారు సన్కి. సార్ దండం పెట్టుకుని ఆయనకి అప్పుడు శివుడి దర్శనానికి వెళ్తారు అక్కడి నుంచి.
వావ్!
అది అలాగా ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తూ ఉంటారు అందరూ. అది నేను చెప్పేది ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని వందల మంది అలా చేస్తూ ఉంటారు అక్కడ సముద్రం దగ్గర.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్, వండర్ఫుల్.
బ్యూటిఫుల్ గా ఉంటుంది ఆ మార్నింగ్ ఓషన్ లోంచి సన్ రైజ్ అవుతున్నప్పుడు. స్పెసిఫిక్ ఆ లొకేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా కనపడుతుంది.
సో డాక్టర్ సూర్యభద్రరావు గారు కూడా అదే చెప్పారు. ఏమనంటే అది ఆ జాకెట్ అన్నది is very important దానిలోంచి, కానీ దానికంటే న్యాచురల్ సన్లైట్ is better.
అవునండి.
సో ఆ జాకెట్ is okay, okay, అది ఇన్ఫ్రారెడ్ ఇస్తుంది, కానీ న్యాచురల్ సన్లైట్లో ఉన్నంత పవరు దానిలో ఉండదు.
అది ఒక్క అంటే ఇన్ఫ్రారెడ్ వీళ్ళకి తెలిసిన జనరేటెడ్ ఇన్ఫ్రారెడ్ వేరు, సూర్యుడిలోంచి వచ్చే మరిన్ని ఉంటాయి. ఎగ్జాంపుల్ పూష.
దానికి ఒక విషయం ఉందండి, చెప్తా చూడండి. సూర్యుడు ఉదయించేటప్పుడు మీకు ఎర్రగా ఉంటాడు 20 minutes. అంటే కరెక్ట్ సూర్యోదయం 6ంటికి అనుకోండి, ఉదయం 5:40 నుంచి 6 దాకా ఎర్రబడుతూ ఉంటుంది ఆకాశం.
అవును సార్.
సో అది ఆ ఎర్రబడటం వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే సన్ రేస్ అట్మాస్ఫియర్లోంచి రిఫ్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటాయి. రిఫ్రాక్ట్ అయినప్పుడు సెపరేట్ అయిపోతాయి. ప్రిజంలో ఎట్లయితే రేస్ సెపరేట్ అయిపోతాయి.
అవును సార్.
సో మీకు ఆ 20 మినిట్స్ కంటే ముందర అల్ట్రావైలెట్ లైట్స్ వస్తుంటాయి, ఏ బి.
అవునండి.
సో ఈ 20 మినిట్స్లో రెడ్ కలర్ వస్తుంది.
అవును.
రెడ్ నెక్స్ట్ వచ్చేది ఇన్ఫ్రారెడ్.
అవునండి.
సో there four ఆ red infrared is very important for us.
అవును సార్.
అందుకే అందరూ సూర్యోదయం ప్రాతకాలము, ప్రాతకాలము అంటేనే సూర్యోదయానికంటే ముందర కాలం.
సూర్యోదయం కంటే ముందు.
అది
అందరూ సూర్యోదయం అనుకుంటారు కానీ సూర్యోదయం కంటే 20 నిమిషాల ముందు అని మీరు చాలాసార్లు చెప్పారు.
ఇంకా ఆ కాలం అంతా ప్రాతకాలం అంటారు.
అవునండి.
సో ఉషాకాలము అంటారు కొంతమంది. సో అది 48 గంట 48 నిమిషాలు. ఇది ఈ ప్రాతకాల సమయం కూడా అదే అనమాట. సో ఈ ఇంకా ఇంకా కొంతమంది ఏమంటారంటే ఉషాకాలం కంటే ముందర ఉండేది ప్రాతకాలం అంటారు.
అవును సార్. అంటే మనము
అంటే మొత్తానికి ఏంటంటే ప్రాతకాలానికి ఉండే ఇంపార్టెన్స్ మనం తెలుసుకోవాలి.
అవును సార్. యాక్చువల్గా మనము ఒక సెషన్ చేయాలని ఇంకా మనం చేయలేదు యాక్చువల్గా. అదేంటంటే చంద్రుడు సన్ ఆయన సన్ రైజ్ కి ముందు ఆయన అశ్వినులకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాడు అంతరిక్షాన్ని.
Yes, exactly.
అశ్వినులు అతిథికి ఆవిడకి హ్యాండ్ ఓవర్ చేస్తుంది.
అవును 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 అవును.
అలా అలా సూర్యుడు అప్పుడు 7-8 రకాలుగా మారి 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 సన్ రైజ్ అయ్యి మళ్ళీ మధ్యాహ్నం సూర్యుడు విష్ణువు అయ్యి చివరికి సన్సెట్ అవుతాడు, వృషకపాయి అనే పేరుతో అవుతాడు. సో ఇదంతా ఒక ఫ్లో ఉంది. మనం ఒక సెషన్ చేద్దాం సార్. చేసినప్పుడు మనము
ఎస్ ఎస్ మధ్యాహ్నం కాలం సూర్యుడిని విష్ణువు అంటారు. సో దాని మీద ఒక మంత్రం కూడా ఉంది. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిధాదే పదం సమూలమస్య పాంసురే. ఈ మంత్రము దానికి విష్ణు గురించి.
అవును అవును సార్.
ఇది గుళ్ళలో మధ్యాహ్నం పూట ఎక్కువగా ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు విష్ణు అంటే విష్ణు ఆలయాల్లో ఎస్పెషల్లీ.
అవును.
సో అది మధ్యాహ్నకాలీన సూర్యుడిని మనము విష్ణువు అంటాం అనమాట.
అవును సార్.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
సార్ అట్లానే ఇంకొక విషయం ఉంది సార్. అది మనం రీసెర్చ్ చేస్తున్నాం ఇది దీని మీద కాబట్టి నేను చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు, కానీ ఒక హింట్ అయితే ఇస్తాను ఎందుకంటే ప్రజలు తెలుసుకుంటారని.
ఎస్.
సూర్యుడిని ఉరక అంటారు.
ఉరుక, ఎస్, అవును.
ఎందుకు ఉరక అంటారో తెలుసుకోవాలి సార్ ప్రజలు, ఎందుకంటే అది తెలుసుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి.
ఎగ్జాక్ట్లీ. ఎస్, చాలా బాగా చెప్పారు. ఎస్, అది మనం డిస్కషన్లో ఉంది కాబట్టి let's not reveal it now. So yeah, very good అండి, చాలా బాగా చెప్పారు.
అవును సార్.
Let's go for the next one. Okay.
అవును సార్.